హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా రోజుల తర్వాత అయితే ఫుల్ వీడియో తీస్తున్నాను అనమాట. చూడండి, ఈ రోజు అంత ఫ్రీగా ఖాళీ కుదిరిందనమాట. రోజు కూడా ఖాళీగా ఉండలేదు నేను, అంత టైం నాకు సరిపోవట్లేదు అనమాట. అందుకే నేను తీయలేకపోతున్నాను. ఈరోజు మేము ఏ విధంగా ఉన్నామో మీరైతే చూడండి. మా పనులు, మా విధానాలు ఎలాగున్నాయో. మా ఆయనగారు అయితే మా దొడ్లో ప్లేస్ లేదని చెప్పేసి నడిచే రోడ్లో అయితే వాళ్ళు కట్టుకుంటున్నారు. చూపిస్తాను చూడండి. మేము ఇది నడిచే దారి అనమాట. బస్సుల రోడ్డు వరకు కూడా ఇంటి వరకు అనమాట, మధ్యలో దారి అనమాట ఇది. ఈ దారిలో అయితే ఇప్పుడు ఎటోళ్ళు అటు అందరూ కూడా పనులకి వెళ్ళిపోయారు. ఇప్పుడైతే తిరగరు అనమాట ఎవరు కూడా ఈ టైంలో. అందుకని ఇట్లా పొడుగ్గా వల అయితే వేసుకొని కడుతున్నారు. ఇంటి దగ్గర అయితే అంత ఖాళీ ప్లేస్ ఉండదండి, మాకు చాలా ఇరుగ్గా ఉండిద్ది అనమాట. ఇలాంటి వలలు కట్టాలంటే ఇబ్బంది ఉండకూడదు, బాగా చిక్కుబడిపోతూ ఉంటాయి అన్నమాట. ఫ్రీగా ఉండాలి కట్టుకోవటానికి. ఇది అదే కొంచెం బాగుందని చెప్పేసి ఇక్కడైతే మా ఆయన గారు అయితే వల కడుతున్నారు, చేపల వల అనమాట. 2 రోజుల నుంచి ఈ పని మీద ఉన్నామండి, ఎటు కూడా వెళ్ళట్లేదు అనమాట. ఇదే పని మీద కడతా ఉన్నారు. చేపలు పట్టాలంటే ఒక్క మనిషి ఒకళ్ళు ఉంటే సరిపోదు, దానికి తగ్గ వస్తువులు అనేది కావాలి కాబట్టి ఎప్పుడు ప్రతి సంవత్సరం కూడా వలలు కొనటం ఇలా కడతా ఉంటారు. ఇప్పుడైతే ఈ వల అయితే మాది కాదండి, మా అన్నయ్య గారిది అనమాట. కట్టి పెడుతున్నారు ఈయనైతే. ఇప్పుడు వచ్చేసి మా ఇంట్లో ఉన్న మా కుక్క పిల్లకైతే పిల్ల అయితే చిన్న 5 కుక్క పిల్లలు అయితే పుట్టినాయండి.
తెగరుతున్నాయా?
చాలా బాగున్నాయి, చిన్న చిన్నగా ఉన్నాయి అన్నమాట.
జాగ్రత్తగా ఆడుకొని తల్లిపాలు
మీకు చూపిస్తాను చూడండి, అంత అల్లరి చేస్తున్నాయో, అట్లా ఆడుకుంటున్నాయో
రేయ్,
అప్పుడు కాదు, అవి ఆడుకుంటట్టు
చూడండి. 5 పిల్లలు అయితే ఉన్నాయన్నమాట. అందరూ కూడా మాకు ఇవ్వండి మేము పెంచుకుంటాం అంటున్నారు.
దీన్ని తీసుకెళ్ళను తీసుకురాను, తీసుకెళ్ళను తీసుకురాను.
అంటే మా ఇంట్లో ఉన్న కుక్క చక్కగా బొద్దుగాను పొట్టిగా ఉండిద్ది అనమాట.
ఇంకొత్తడట ఇంకొత్త చెబుతున్నాడు.
ఇటు
పెంచుకుంటానికి కూడా బాగుండిద్ది అనమాట అది.
ఇటు
అందుకని దాని పిల్లలు పుట్టేసరికి దానికి లాగే ఉంటాయి ఆ కుక్కకు లాగే అని చెప్పేసి అందరూ మాకు ఒకటి ఇవ్వండి, మాకు ఒకటి ఇవ్వండి అని అడుగుతున్నారు.
అటు తిరుగుతుంటే 2 రోజులు కట్ట తిరుగుతుంటే పడుతూ ఆయన మళ్ళీ వచ్చి వెళ్ళిపోతున్నాడు.
ఇప్పుడైతే చిన్నపిల్లలు కాబట్టి కొన్ని రోజులు ఆగిన తర్వాత తీసుకెళ్ళమని చెప్పాము. చూడండి ఎలాగున్నాయో, చాలా ముద్దొచ్చేస్తున్నాయి అనమాట.
అంటే అప్పుడు దిగితే
చాలా బాగున్నాయి చూడండి.
కుక్క పిల్లలు ఇప్పుడు
అందులో ఇది ఒకటి బాగా అందరికీ నచ్చేస్తుందండి. చక్క తెల్లగాను చక్క బొద్దుగా బాగుంది ఈ కుక్క పిల్ల.
తిరిగిపోతాయి బొద్దుగా.
దీన్ని అయితే అందరూ అడుగుతున్నారు, పోటీ పడుతున్నారు ఒక రకంగా చెప్పాలంటే, మేము తీసుకెళ్తామని చెప్పి.
మళ్ళీ వచ్చినప్పుడే అప్పుడు దింపితే ఒక పాలు దాకా ఆడుతూ ఉంటాయి.
చూడండి ఎలా తిరుగుతుంది మనుషుల మధ్యని. వర్షం పడుతుందని మా అమ్మ దగ్గర అయితే అట్టు పెట్టామన్నమాట.
ఇదొక జాత, అదొక జాతి అన్నమాట.
మా అమ్మ పంచలు అయితే ఉన్నాయి
ఇంకో
చూడండి ఏ విధంగా ఉన్నాయో.
మచ్చకుండా
కొన్ని అయితే చూడండి ఎలా పడుకొని ఉన్నాయో. బయట జల్లు అయితే పడుతుందని చెప్పి లోపల పెట్టామన్నమాట. మంచం కింద అయితే చక్కగా ఫ్రీగా పడుకొని ఉన్నాయి. వాటి కోసం అయితే మా మేనగాళ్ళు అయితే అడుగుతుంది, కానీ వేరే వాళ్ళకైతే ఇచ్చేసామన్నమాట అవి.
చూడండి, అసలు ఎవరైనా అనుకుంటారా ఒక పందికొక్కు ఇల్లంతా పాడు చేసిద్దని? మా దొడ్డంతా కూడా పాడైపోయిందండి. అసలు చూడండి ఏ విధంగా అయితే మట్టి లోడేసేసి ఇల్లంతా చికాకుగా ఉంది. ఈరోజైతే ఈ పని పెట్టుకుందాం అనుకుంటున్నాను, అందుకే చూపిస్తున్నాను. ఏంటి ప్రతిదీ చూపిస్తున్నారని మాత్రం అనుకోకండి. ఇక నేను ఏదైతే చేయాలనుకుంటున్నానో ఆ పని ముందుగా వీడియో తీసి చూపిస్తున్నాను అనమాట. నేనైతే ఇసుకను సిమెంట్ కలిపి ఇట్లా వీటి ఎలికి బెజ్జాల్లో అయితే వేసి నీట్గా చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఆల్రెడీ ఇవంతా నేనే చేశాను అనమాట సిమెంటు. అందుకే అట్లా పందికొక్కులు వాడంగానే కాలు పడితే దిగిపోతుంది. స్ట్రాంగ్గా చేస్తున్నట్లయితే అట్లా అయ్యేది కాదేమో. నేనేదో కాలుకి మట్టి అంటకుండా ఉంటుందని సొంతంగా చేశానమాట. అందుకే ఎలుకలు కూడా పడేసేస్తున్నాయి. ఈ విధంగా ఉంటుందండి. ఇప్పుడు ఇవంతా కూడా ఇసుక తీసుకొచ్చి సిమెంట్ రాసి అలా చేయాలనుకున్నాను. అందుకే ముందుగా ఇది మీకు చూపిస్తున్నాను అనమాట. అది ఎంత నీట్గా ఉన్నా కొద్దిగా అంత ప్లేస్ కూడా శుభ్రం చేసుకోవాలని ఆశపడుతున్నాను నేను. అయినా సరే ఈ విధంగా పందికొక్కు చూడండి ఎంత పెద్ద బెజ్జం పెట్టేసిందో, మట్టి అంతా కూడా లోడేసేస్తుంది. చూడండి వీటిలో ఇప్పుడు ఎలాగైనా శుభ్రంగా ఇదంతా బూట్ చేయాలన్నమాట. బండి తీసుకొచ్చినా కూడా గొయ్యి పడిపోతుంది అంత లెక్క. ఈరోజు నాకు ఈ పని గట్టిగా అయితే ఉందండి. ఈ పని అయితే చేసుకోవాలనుకుంటున్నాను నేను. అలాగే ముందైతే వంట అయితే రెడీ చేసేసాను. నాకు అన్నం తినేసేసి ఈ పనులన్నీ కూడా స్టార్ట్ చేసేయాలి. ములక్కాయ ఎండు చేప కూర అయితే చేశానండి నేను ఈ రోజున. చూడండి కూర అయితే అయిపోవచ్చింది. ఈ కూర అయిపోయిన తర్వాత భోజనం చేసేసి ఇప్పుడు మీకు చూపించాను కదండి, ఇక సిమెంట్ పని అయితే చేసుకోవాలన్నమాట. ఈలోపు మా కోళ్ళ పిల్ల అయితే వచ్చేసింది. అత్తయ్య నేను కుక్క పిల్లని అయితే తీసుకెళ్తానని చెప్పి వచ్చిందనమాట.
ఏ పిల్ల కుక్క పిల్లని తీసుకెళ్తాకొచ్చువా?
అదేమో ఉండలేదు, అలవాటు చేసుకుంటానికి రోజు వచ్చి చూసుకుంటుంది కుక్క పిల్లని.
అట్టగే ఏడ్చితే అలవాటు చేసుకోండి. పద్దాలు తీసుకొస్తే మళ్ళీ అలవాటు తప్పిద్ది.
ఈరోజైతే ఇంటికి తీసుకెళ్తానని చెప్పి తీసుకెళ్తుందండి.
దాన్ని అసలే చాలా మంది అడుగుతున్నారు.
ఆడుకోండి, వెళ్ళండి.
చూడండి ఏ ఒక్కరు వచ్చినా అదే నచ్చుతుంది ప్రతి ఒక్కళ్ళకి కూడా, దాన్నే తీసుకెళ్తుంది
బంగారు
ఇప్పుడు దాంతో వీడియో తీసాక మా దగ్గర కనపడదుగా.
మా కోడల పిల్ల. సరే అత్త నేనైతే మా ఇంటికి తీసుకెళ్ళిపోతున్నానని చెప్పి తీసుకెళ్తుంది.
అసలు గోజలు కట్టుపోయి పోయి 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 పాలు తాగి.
ఓ పక్కనైతే ఇవాళ కుదిరితే మిషన్ ఎక్కుదాము అనుకుంటున్నాను. అంటే మిషన్ కుట్టాలి, బట్టలు కొన్ని ఉన్నాయి అన్నమాట. ఇవి చూస్తే చాలా రోజుల నుంచి మిషన్ వాడకపోవడంతో స్టక్ అయిపోయిందండి. ఇదంతా కూడా గట్టిగా ఉందన్నమాట, తిరగట్లేదు చక్రం కూడా. అంటే మిషన్ ఆయిల్ అనేది మిషన్కే వాడాలన్నమాట. నేను కొంచెం తెలియక వేరే ఆయిల్ అనేది వాడాను. వాడేసరికి అది అలాగ స్టక్ అయిపోవటం, అట్లా మడ్డిలాగా తయారైపోయింది అనమాట మిషన్ అనేది. నాకు కొంచెం తెలియక ఆయిల్ అనేది వాడాను, కానీ మిషన్ ఆయిల్ అనేది మిషన్కి మాత్రమే వాడాలి. నాకు అది తర్వాత తెలిసింది. తర్వాత అయితే ఆయిల్ తీసుకొచ్చి పోసేసి దాన్ని అంతా కూడా నీట్గా చేసేసి బట్టలు అయితే కుట్టాలనుకున్నాను.
ఇంకా చూడండి, నేనైతే నైటీ అయితే తీసుకున్నాను అనమాట. నైటీలు అయితే తక్కువగా ఉన్నాయని చెప్పి ఒక నైటీ తీసుకొని 2 చీరలు అయితే తీసుకున్నాను. ప్రార్థనకి వెళ్తానికైతే బాగుంటుంది కదా ఆదివారం పూట కట్టుకోవడానికి, సింపుల్గా ఉండేది అనమాట. మెత్తగా ఉన్న చీరలు దూదుల్లాగా చాలా బాగున్నాయి. నాకు ఇలాగ సింపుల్గా ఇష్టం అండి ఇట్లాంటి కలర్లు అంటే. ఇంకా చూసారు వీటి మీదకి ఫాల్ ఇవన్నీ నేనే సొంతంగా కుట్టుకుంటాను. అట్లాగే జాకెట్లు కూడా కట్ చేశాను అనమాట. కట్ చేసి పక్కన పెట్టాను. మిషన్ ఎక్కి అవి కుట్టడానికి ఖాళీ లేక చాలా రోజుల నుంచి అలాగే ఉంచేసాను. ఓకేనండి, ఈరోజైతే ఇదేనండి, నాకు ఫుల్ పని ఉందన్నమాట. ఈ పనితో నాకు ఇంట్లో ఈరోజు అంతా గడిచిద్దని అనుకుంటున్నాను నేను.